కాదు కాదు మమ్మ, ఇది మమ్మ గిమ్మ బేబీ అంటుంది. ఇందాక ముద్దు పెట్టిందే, ఇదిగో.
ప్రేమ పాఠాలే మాస్టారు మాస్టారు.
ఎవరు నీ గర్ల్ ఫ్రెండ్?
నలుగురు ఉన్నారు లైన్.
ఓరు నలుగురు పండు
నలుగురు పడాయించి ఒకేసారి. డార్లింగా ఓడే బాయ్ ఫ్రెండ్ ఉన్నారు. మేమేం ఫ్రెండ్స్.
లేడీస్ ఫోకస్ గోవిందా, వీడికి లవ్ అంటే వీక్నెస్ గోవిందా.
నేను ఇప్పుడే నమ్మినా నిన్ను.
అయితే మన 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 దోస్తే ఎంత నా ఎక్స్ గర్ల్ ఫ్రెండ్ అయినా కానీ మన
ఎక్స్ గిక్స్ అన్నావు అనుకో దవడలు దగ్గరకు అవుతాయి.
కానీ వీడియో వీళ్ళు చూపిస్తే వీడియో వీళ్ళ దగ్గర ఉంది.
నేను చూపిస్తాను, నాకు మనకి మనకి పాత కక్షలు నేను చూపిస్తా.
నువ్వు కాదు.
వీడియో కావాలి, నేను వీడియో కావాలి, నేను వీడియో కావాలి.
సమీరంగా నువ్వు సూపర్.
వద్దు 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 వద్దు.
అరెరే తూల తీరిందా, బాగా తూల తీరిందా.
మిమ్మల్ని లవ్ చేస్తుంది
ఎవరు?
అన్నా
రాధిక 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 రాధిక.
ఇప్పుడు ఆ పిల్ల వేరే పిల్ల వేరే అబ్బాయితో మాట్లాడింది కాబట్టి
నీకు కాలుతుంది.
నువ్వు లవ్ చేస్తున్నావా?
Hi guys, welcome back to our channel. Guys, మీకు ఒక విషయం చెప్తా, చెప్పను చూపిస్తా. ఈ వీడియో చూడుర్రి. దయ్యం స్క్రీన్ మీద యాడ్ చేపిస్తా. ఈ మేము ముద్దులు పెడుతుంది చిన్ను, పైన కూర్చొని ఎవరితోనో మాట్లాడుతుంది. మీరు నమ్మరు కదా, ఇప్పుడు నేను చూపిస్తా. అరే మళ్ళీ లైట్ మొహానికి పెట్టకు, మళ్ళీ దానికి డౌట్ వస్తుంది. ఏ అజయ్ గడు చచ్చిండు ఈరోజు. లేదు మా, లేదు. ఇప్పుడు అజయ్ దగ్గరికి వెళ్ళి చూపిద్దాం. కాదు మమ్మ, అలా మమ్మ, ఇది మమ్మ అంటుంది. లైట్ కాదు కాదు మమ్మ, ఇది మమ్మ గిమ్మ బేబీ అంటుంది. ఇందాక ముద్దు పెట్టిందే, ఇదిగో.
ప్రేమ పాఠాలే మాస్టారు మాస్టారు.
అజయ్ దగ్గర చూపిస్తా.
బాయ్, నువ్వైతే నీ బతుకు ఎప్పుడు మారదు బాయ్.
నా బతుకు ఎప్పుడు మారింది, నా బతుకు మారింది.
పైకి
నీకు నీకు నాకు బ్రేకప్ అయింది, అప్పుడే మారింది.
సరే బాయ్, నీకు మంచి ఒక గిఫ్ట్ ఇద్దాం అనుకుంటున్నా.
నాకు వద్దు, ఉన్న గిఫ్ట్ చాలా ఉన్నాయి. ఇప్పుడు ఒక గిఫ్ట్
కానీ ఇప్పుడు ఇచ్చే గిఫ్ట్ చాలా స్పెషల్ గిఫ్ట్. ఎప్పుడు నువ్వు నువ్వు ఎప్పుడు
అది నా హార్ట్ అర్థమైందా?
పైకి లెగరా ఎర్రి పూక.
చూసుండవు.
అది ఒక అమ్మాయి ఇచ్చింది, అట్లా వేసుకోవద్దు,
ఆ అమ్మాయిని నేనే, అది గుర్తుపెట్టుకో, ఇచ్చింది నేను. లేవు పైకి లేవు.
లేపొచ్చు కదా. ఓ సారీ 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 సారీ,
ఆ మాత్రం హింటిస్తే తెగ రెచ్చిపోదు.
అట్లా ముట్టుకోకు, అర్థమవుతుందా? గర్ల్ ఫ్రెండ్ ఫీల్ అవుతుంది.
సరేరా బాయ్, ఇప్పుడు నీకు కూడా చూపిస్తాను. ఎవరుంది నీకు గర్ల్ ఫ్రెండ్?
నలుగురు ఉన్నారు లైన్లో, నలుగురు పడాయించి ఒకేసారి.
ఓరు నలుగురు. పండు చాందిని, రోషిని, యాటిట్యూడ్ పోయి నలుగురు నేనే.
ముక్కులో పొక్కు. సరే, what is what happening you becoming
నీకు నీకు ఒక సర్ప్రైజ్ ఉంది.
నాతో ఫైట్ చేయి, అప్పుడు నీకు వీడియో చూపిస్తా. గాజులు వేసుకున్నా చూసినావా?
మొన్న మొన్న ఛాలెంజ్ చేసిన పండుగ హైట్ అవుతాను, ఏమైంది?
ఇగో నేను అది అనవసరంగా ఛాలెంజ్ చేసిన, కాలు వాసింది, అది ఇది కాలింది.
అది కాలు వాసుడు కాదు, ఇట్లా ఎక్సర్సైజ్.
ఏమంటారు దాన్ని? సైలెన్సర్ కాకుండా ఇంకొకటి ఉంటుంది.
ఫస్ట్ ఇది చూడురా, ఇది చూడు, ముద్దు పెడుతుంది చూడు.
ఇది చూపిస్తుంది ఏంది ఇది? ఎవరు ఎవరు నల్లగా కనబడుతురే?
మళ్ళీ కళ్ళు తెంగినాయా చిన్ను అది.
నీకు ఇష్టమైన నీ ఫేవరెట్ పర్సన్
అదిగో అదిగో
చిన్ను చిన్ను ఎవరికి బుద్ధి పెడు? ఏదో అమ్మాయి లెస్బియన్ కాదు.
అమ్మాయా డార్లింగ్ డార్లింగ్ అని ఉంది. బేబీ మమ్మ వీడియోలో రికార్డ్ చేసా.
మమ్మ అంటుంది.
ఆగు ఆగు చిన్నది
అది కాదు మమ్మ అంట.
నేను అస్సలే టిల్లు అని తెలిసే. టిల్లువాడు ఏం చేశాడు?
ఫస్ట్ నువ్వు పైకి వెళ్ళు.
టిల్లువాడు బయట పోయినా సరే ఆగు. టిల్లువాడు లేదు కాబట్టి ఫోన్ మాట్లాడుతుంది అంటే AJJU మీద భయం పోయిందా?
అవును. సో గైస్ ఎవరు అజయ్కి మెసేజ్ చేయకండి, మీరు సపోర్ట్ చేయండి.
అసలు నీకు భయపడతారని ఎందుకు అనుకుంటున్నావు?
ఆడియో ఏంది
ఇందాక పంపించిందంట.
డార్లింగా ఓడే. హలో, కట్ అయిపోయింది,
అది గల్లు డార్లింగ్ అనుకుంటా.
మళ్ళీ చేయమని, మళ్ళీ
డార్లింగ్ డార్లింగ్ మమ్మ అంటావా?
అబ్బా ఎంత
గట్టిగా లాగిందా?
డార్లింగ్ మమ్మ అని
కాదు
మమ్మ, అది కాదు
అంటదా?
ఏమైంది? ఏమ ఏమంటది ఏమంటది?
మమ్మ అంట.
డార్లింగ్ని మమ్మ అంటుంది.
మమ్మ అంట, మా అంట, నాన్న అంట.
కిందికి వెళ్ళి మాట్లాడుతుందా?
ఎందుకు నీకేమవుతుంది?
నాకేమవుతుందా? కిందికి వెళ్ళి మాట్లాడుతుందా?
నీకేమవుతుంది?
వాళ్ళందరూ చూస్తుర్రే దా. అమ్మాయి అమ్మాయి లైన్లో ఎత్తుర్రు నాకు బయట.
బాగా చూస్తుంది. అందుకే
ఏమేమన్నది ముమ్మ?
మమ్మ అది కాదు మమ్మ
మమ్మ డార్లింగ్ ముద్దులు పెట్టింది వీడియో తానా. ఇదిగో పైన కెమెరా ఉంది, చెక్ చేసుకో. ముద్దులు పెట్టింది, పైన కెమెరా ఉంది చూడు, దాంట్లో ఉంది.
సరే నీ వీడియో దీంట్లో చూపి, దీంట్లోనా? ఓపెన్ చేయి. ఇది ఏంది?
మా చంద్రికాకి నేను అట్లనే పిలుస్తా.
ఇది ఏంది?
చంద్రిక నాకు కిసిచ్చి నేను కిసిచ్చిన ఆమెకి.
కాదు సరే ఆ నెంబర్ చూడు, పాస్వర్డ్ నాకు తెలుసు దాన్ని.
కిస్ ఇట్లా ఇస్తారా?
అది ఫోన్.
ఫో ఫోన్ వస్తుంది.
ఇదిగో
చూడు
ఫోన్ చేస్తే గాయస్ అర్థమైందా? చిన్నుకి చిన్నుకి చిన్ను డార్లింగ్ చిన్నుకి బాయ్ ఫ్రెండ్ ఉన్నాడు.
డాడీ చి డార్లింగ్.
ఎంత బాగా
సిగ్గుండాలే బాయ్ ఫ్రెండ్ పెట్టుకొని నా వెనకాల పడ్డావు.
ఎంత బాగా నటించారంటే.
నేను వెనకాల పడ్డానా? బేబీ మీ బేబీ పిలుచుకో.
మా ఎక్స్ బేబీ నా వెనకాల పడలేదా ప్రేమ ప్రేమ అని చెప్పి ఇంకేమేమో కావాలన్నదిగా, ఇంకేమేమో చేసుకుందామన్నదిగా.
అవును బేబీ, అవును.
నేను నీతోనా అబద్ధం చెప్పకు.
ఇదిగో ఇప్పుడు ఇది తీసుకో.
రాఖీ కూడా కడతా అన్నగా నీతో, నీకు ఏంది ఓరక్షణ చేస్తున్నావు?
అదే తాళి కూడా కట్టించుకుంటా అన్నది రాకి తర్వాత.
తాళి కాదు రాఖీ అది.
లేదు ఇచ్చే గలీజు.
సరే ఇప్పుడు ఎవరు చెప్పి ఏ చంద్రిక రెడ్డి నాకు ఫోన్ మాట్లాడు
చంద్రిక
చంద్రిక లేదు గింద్రిక లేదు, ఆమె పైకి వెళ్ళి నీ ఆఫీస్లో నీ దగ్గర ఉంటూ పైన అబ్బాయిలతో మాట్లాడుతుంది.
చంద్రిక
గది ఎట్లా పాసిబుల్?
వీళ్ళ వీళ్ళందరూ అబ్బాయిలు కాదా? ఈయన అబ్బాయి కాదా?
కాదు. టిల్లు కూడా తెలిస్తే ఇప్పుడు టిల్లుకి ఇవన్నీ చూపించాలా?
చూపించుకో ఫ్రెండ్ అని మీ గల్లీ ఆయన కూడా చంద్రిక అంటే ఎవరు?
సరే చూపిస్తాం.
ఇగో లేనిపోని అతనికి ఏం చెప్పడం అవసరం లేదు. ఫస్ట్ ఆఫ్ ఆల్
అతనికి ఏం చెప్పాల్సిన అవసరం లేదంట.
మేమేం ఫ్రెండ్స్.
లేడీస్ ఫోకస్ గోవిందా, వీడికి లవ్ అంటే వీక్నెస్ గోవిందా.
నువ్వు బంగారమే అట్లా
అవునా, మేము ఇల్లు అట్లనే అనుకున్నాం.
నేను ఏమైనా ఎర్రి పువ్వులు కనబడుతున్నానా? నీకోసం ప్రూఫ్ తీసుకొచ్చి
అనే ఆగు, నీకు నీకు తెలియదు, నువ్వు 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 ఎర్రిదాని.
చంద్రికని సెట్ చేయమంటావా?
ఏ చంద్రిక ఇట్లా అంటే ఎట్లా వచ్చింది?
మళ్ళీ అట్లా అంటావేంటి?
చంద్రిక ఎవరు? మన ఫ్రెండ్.
నీకు కూడా ఫ్రెండ్ సెట్ చేసిస్తారు.
మనది ప్రాపర్టీ.
కానీ నువ్వు నాకు కూడా అబద్ధాలు ఆడుతావు చిన్ను.
ఎందుకు నేనేమవుతావు?
మేము మేము కొంచెం పర్సనల్ పర్సనల్ మాట్లాడదు అంతేనా? నాకు కూడా అబద్ధం ఆడుతావా?
ఆడబ్బాయి కానీ ఫ్రెండ్, అబ్బాయి ఫ్రెండ్ కానీ తెలుగుకి వద్దు, అంతవరకు వద్దు.
అబ్బాయే కదా మరి. తెలుగు చెప్పొద్దా? నేను చెప్తానా?
అంటే వాడు
నేను వింటా.
అయితే మన మన మనది వస్తుంది.
సరే
ఎంత నా ఎక్స్ గర్ల్ ఫ్రెండ్ అయినా కానీ మన
నేను నేను కూడా వింటా, నాకు ఆతృత ఆగదు.
ఇంకొకసారి ఎక్స్ గిక్స్ అన్నావు అనుకో దవడలు దగ్గరకు అవుతాయి.
ఆయన దగ్గరకు అయిపోయినా
ఇది మా ఫ్రెండ్, ఇది కూత్ ఫ్రెండ్. అయితే చంద్రిక కాదంట, ఎవరు చెప్పొద్దు, సీక్రెట్.
నేను ఎవరికి చెప్పుతాను? నీకు చెప్తున్నా, వీళ్ళిద్దరికి చెప్తున్నా.
ఇగో వీళ్ళిద్దరు లాస్ట్ తూచి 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 మన ఇద్దరం తూచి తూచి ఎవరు చెప్పొద్దు.
ఎంత పిచ్చి పూకుందిరా ఇది.
ఇప్పుడు పోతే తూచి అయినట్టేగా. సరే తూచి కట్ అయిపోతే పోతే మనం ఎవరు చెప్పొద్దు. చంద్రిక అమ్మాయి కాదు, చంద్రిక అంటే అబ్బాయి అంట కాదు.
చందునా?
చందు చంద్రేష్ అంట,
చంద్రేష్
చందు బేబీ
ఫ్రెండ్ అంట, ఫ్రెండ్ అంట.
ఛీ ఉమ్ముతున్నాడు వీడు.
జస్ట్ ఫ్రెండ్, అంతకుమించి ఒక్కటి కూడా ఏం లేదు.
బెస్ట్ బెస్ట్ అంటే బాయ్ కదా, ఫ్రెండే కదా.
బాయ్ బాయ్ ఫ్రెండ్ కాదు,
అంటే
ఫ్రెండే,
బాయ్లో ఫ్రెండ్ నాకు.
బాయ్ ఫ్రెండ్ అంటే
మరి ఎందుకు అబద్ధాలు చెప్పినావు?
బాయ్ ఫ్రెండ్.
మళ్ళీ మీరు మా తమ్ముడికి చెప్పేస్తారు భయం వేసింది.
ఏ
ఎక్కడ దొరుకుతారా ఇంత కొండర్రి పూకులు? వీడియో పెట్టి తెంగినా నేను.
ఇది ఏం మీరు పెట్టారు కదా ఇలా.
పిచ్చిరా
నువ్వు చూ నేను ఇప్పుడే నమ్మినా నిన్ను.
నన్ను
నమ్మితే నేను ఎదురుగా మోసం చేసేది, నమ్మకుండా ఎట్లా చేస్తావు?
అర్జున్ నవ్వుతున్నావు చూడు.
నేను నీ ఎక్స్ ఎక్స్లు గర్ల్ ఫ్రెండ్ పేర్లు అందరి పేర్లు తీస్తా.
చెప్పు, లైన్ చెప్పు, అందరూ కూల్ అవుతారు, ఫీల్ అవుతారు. అంటే నిజంగా చెప్తావా?
నేను చెప్తా,
యో నువ్వు దీని ఇరికిస్తా అని చెప్పి
నేను నీకు సపోర్ట్. నేను నువ్వు కానీ వీడియో పెడితే నీ పైన ఒట్టు.
నేను చచ్చిపోయినా పర్లేదు, వీడియో బయటికి రాదు.
ఎందుకంటే మా తమ్ముడు చూస్తాడు, మా తమ్ముడు
I respect you.
నువ్వు చచ్చిపోయిన వాళ్ళే నేను తీసుకొస్తా బయట కదా.
చూస్తాడు. మా తమ్ముడు అన్నలతోనే మాట్లాడండి. ఇప్పుడు ఫ్రెండ్ అంటే తిడతాడా నన్ను, కొట్టినా కొడతాడు.
ఎందుకు తిడుతూ? నేను చెప్తాను, నేను చెప్తా.
చెప్పు. కానీ ఇట్లా ముద్దులు పెట్టిన ఫ్రెండ్ అట్లా అన్నట్టు.
ఇగో
ఇగో నేను జస్ట్
కెమెరా ముందు ఒప్పుకుంటుంది, ఇవన్నీ వద్దంట.
ఇగో నేను ఒకటి చెప్తా, నేను ఒకటి చెప్తా, నేను ఒకటి చెప్తాను,
ఎందుకు
ఆర్ని చూపించేసినారు కదా ఇక్కడ మీరు.
ఒకటి ఒకటి చెప్తా, ఒకటి చెప్తా, ఏంది ఇది?
చెప్పు.
ఒకటి చెప్తా. నువ్వు నా
ఏ ఎందుకు నవ్వుతున్నావు? నన్ను చూసి నాకు తెలుసు నేను అందంగా ఉంటా అని. ఇప్పుడు నేను చెప్పు,
ఎవడు చెప్పిండే?
నేను చెప్పుకుంటాను. చెప్పురా.
సరే, ఇప్పుడు ఇవేమన్నది ఫ్రెండ్ చంద్రిక ఇది అని చెప్పి నేను ఎవరు చెప్పా, తూ అబద్ధం ఆడా. కానీ వీడియో వీళ్ళు చూపిస్తే వీడియో వీళ్ళ దగ్గర ఉందిగా.
నేను చూపిస్తాను బాయ్.
పండు
నేను కూడా చూపిస్తా.
నాకు మనకి మనకి పాత కక్షలు ఉన్నాయి, నేను చూపిస్తా.
షేరింగ్
అగో నేను నా తప్పేం లేదు, నేను తూచి ఇచ్చిన నీకు, నేను అబద్ధం ఆడా, తూచి ఇచ్చేసిన.
చూపిస్తాం మేము.
నువ్వే అలా చెప్తే డిలీట్ చేసేస్తారు కదా.
సరే ఆవు మీరు నా మాట వింటారా?
ఆ డిలీట్ అవ్వదు,
ఒక నిమిషం,
నేను నా మాట వింటావు నువ్వు?
డిలీట్ అవ్వదు. ఎడిటింగ్ చేసేది ఎవరో రాజన్.
ఈ గాజులు వేసుకో. దాని మాట వింటాను, గాజులు వేసుకో. ఎందుకు ఇక ఇంటా, అందుకే కదా
నువ్వు నా మాట వింటావా?
వినొద్దు,
దాని మాట నువ్వు వింటున్నావు కాబట్టి గాజులు వేసుకో అంటున్నా నేను.
మీరు నా మాట వింటారా?
గాజులు వేసుకుని తింటదంట.
వినా వినా,
వినేదంట నా మాట. నేనేం చెప్పాలి చెప్పు? నా మాట
పండు
నేను ఏ బొగ్గాడి మాట విన్నా, నేను ఈ బొగ్గాడి మాట నేను ఎందుకు వింటా?
వినొద్దు,
ఏయ్ అట్లా అన్నది భోగిగా మంచోడి కానీ నేను నా మాట వినావా?
మంచోడి మాట నేను వినా వినా.
పండు మా తమ్ముడు, మా తమ్ముడికి చెప్తే చంపేస్తాడు.
ప్లీజ్, పాపం ఆడపిల్ల కదా, డిలీట్ చేయకండి ప్లీజ్, డిలీట్ చేయండి ప్లీజ్ ప్లీజ్
చెయ్యరు అన్నా.
మా తమ్ముడు కొడతాడు నన్ను, ప్లీజ్
ప్లీజ్.
దొరకక దొరకక చిన్ను దొరికింది మాకు.
అజ్జు.
ఎట్లా డిలీట్ చేస్తావు?
వీడు గ్యాప్ వస్తుంది.
అతను జస్ట్ నాకు ఫ్రెండ్, అంతకు మించి నాకు వన్ పర్సెంట్ కూడా అంత ఏం కూడా లేదు నాకు. ఏంటి
చెప్పు దీనికి అన్ని నాకు కాదు, దాని దగ్గర ఉంది వీడు.
చెయ్యి ఏంటి ఎటు పెడుతున్నావు?
నేను కావాలని పెట్టలే అట్లా.
ఆగు ఆగు,
హైట్ హైట్ ప్రాబ్లం. నువ్వు పోయి నిజం నిజం.
మీ ఇద్దరికి ఏం కావాలో కొనిపిస్తా. కేఎఫ్సీ ఇష్టం కదా నీకు?
నాకు వద్దు, నేను కొనుక్కుంటా.
నీకు ఈయన ఇష్టం కదా, ఈయన
నేను ఏడిపిరా, నేను ఏడిపి
లేదు, అస్సలు
ఇష్టం.
నాకు వద్దు,
లేదు, ఇప్పుడు లేదు.
ఎందుకు?
అర్జున్ మనకి ఏం కావాలి?
నో, నాకు ఎవరు వద్దు. నాకు విజయ్ దేవరకొండ
నువ్వు కాదు,
విజయ్ దేవరకొండ
కావాలి, నీ వీడియో కావాలి నాకు, దీని వీడియో కావాలి నాకు, దీని వీడియో కావాలి నాకు.
నువ్వు కాదు, నాకేం కాదు.
సమీరంగా నువ్వు సూపర్.
అవును, ఆల్రెడీ రాఖీ కట్టేసుకుంటాం కదా మనం ఇద్దరం ఒకలాగా అనుకున్నాం.
రాఖీ అంటుంది, రాఖీ అంటుంది, రాఖీ అంటుంది.
రాఖీ అంట, రా ఇది రాఖీ అనుకో.
రాగేవుడే
ఆహా, ఏ డ్రాప్ కొట్టుకోవాలా?
ఆహా,
ఆహా,
నువ్వు కూడా ఇట్లనే చేస్తావా అర్జున్?
ఆహా,
ఏ డ్రాప్ కొట్టుకోవాలా?
ఏం ఉండదు. అయినా మీకు ఆట కూడా పడుతుంది ఇక్కడ. ఏం చెప్తున్నా కదా,
ఇది ఇది ఇట్లా మాట్లాడితే
అక్కడ ఒక్కసారి ఆగు,
అట్లా ఛాలెంజ్ వచ్చింది.
బరాబర్ పెట్టుకోండి. నేను అసలు
అక్కడ ఒకసారి స్కోప్ చేయి, మొత్తం చరిత్ర మొత్తం ఉంది అక్కడ.
అవసరం లేదు, నీకు తెలియదు, నీకు చెప్ చెప్తా టిల్లు అని మొత్తం.
చెప్పుకో
రే అవ్వా,
టిల్లు ఏం పీకలేదు.
ఎందుకని వేరే విధంగా వేరే పేర్లు అంటారు. అది నా నోడతాను అంగడి మీ అక్క అన్న చూసినావా, అది కూడా పీకలేమంటుంది రా టిల్లు.
పిచ్చి పువ్వుతుందిరా
మహా అంటే రెండు కొడతాడేమో, నాలుగు కొడతాడు, అంతకు మించి చంపేస్తాడా?
తమ్ముడు, కొడతాడా
చంపాడు కదా.
కొడతావా?
టిల్లు నీ వల్ల ఏం కాదు అంటుంది, గుర్తుపెట్టుకో.
నేను అదే
నీ తమ్ముడు? కొడతాడంట గైస్.
వద్దు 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 వద్దు.
అరే దూల తీరిందా, బాగా దూల తీరిందా.
అదే నేను టిల్లు అయి నువ్వు చిన్న అయి ఉంటే చూపిద్దాం అనుకున్నా.
ఆడు పడ్డది
ఎట్లా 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 క్యూట్గా ఉన్నాను ఈరోజు, ఎందుకట్లా?
పుట్టుకతో కూటు.
కొంచెం కొంచెం నాకు భయం వేస్తుంది.
ఉమ్ముతున్నావు నువ్వు మీద.
అయ్యో ఇది భయం చెప్పు చెప్పు.
నాకు టిల్లు నీ గుర్తు చేసుకుంటే భయం వేస్తుంది.
టిల్లును గుర్తు చేసుకుంటేనే భయం అవుతుంది. అంటే టిల్లు వాడు ఉంది ఇట్లా నాకు డబల్ పర్సనాలిటీ ఇట్లా వస్తాడు. ఏ కాకా వేసుకున్నా కొత్త డ్రైవర్ మొన్న కొన్నా.
డైరెక్ట్
నేను ఈ రోజు నైట్ లగ్గా వెళ్ళిపోతే నన్ను అడుగు, ఎటంటే
ఏడికి పోతావు?
ఏ
వెళ్ళిపోతా.
కింద గేట్కి తాళం.
ఇప్పుడు దింగి ఇప్పుడు దింగి అప్పుడు మన ఇద్దరమే ఉండేది
ఇప్పుడే
ఏ వద్దు నా ముగ్గురు కాదు.
నేను నీకు ఏం చెప్పినా,
మరి అది ఏం మాట్లాడుతున్నా తెలియదు నాకు.
ఆమెకు అర్జున్ ఉన్నాడు, నాకు
నేను నేను
తెలిసే వాడి పేరు మధ్యలో తీసుకొచ్చి నాకు ఇద్దరు సైడ్ అయిపోదామని చెప్పి అనుకుంటారు. నాకు తెలుసు.
ఇప్పుడే సైడ్ చేస్తా పక్క నువ్వు పక్కన.
వీడియో ఆపరా,
ఏ
ఏ
ఎందుకంటే నేనే కదా అవి తీసుకొచ్చా. ఎందుకు నువ్వేం చేసేస్తుంది?
పండు నేను పైన మాట్లాడుతున్నా నీకే తెలుసు.
నేను పైన ఫ్రెంచ్ ఫ్రైస్ తిందామని వచ్చిన,
ఏమన్నా
పైన పండు మాట్లాడితే ముద్దు ఇచ్చి నాకు చెప్పింది మొత్తం.
ఫ్రెంచ్ ఫ్రైస్ ఇది నీకు పైకి వచ్చినా నేను నీకు ఇచ్చినా.
ఆమె ఫ్రెంచ్ కిస్ ఇచ్చింది కాదు మీ అర్జున్
సో గైస్ చూసారు కదా ఫ్రెంచ్ కిస్ ఇచ్చా. ఎవరైనా అమ్మాయి నీకు మెసేజ్ చేస్తే
ఫ్రెంచ్ కిస్ ఎట్లా ఇస్తారు? వద్దు ఊకే ఏమైనా
చిన్న చూపిస్తుంది,
ముడి చూపించు,
నువ్వు చిన్న ముడ్డి.
చిన్ను చూపిస్తుందంట.
చూపిస్తుందా?
ఏ ఇవన్నీ మజాకులు వద్దు, టిల్లు చూపించాలా తప్ప నీకు నేను
అన్న అవుతాడు.
వద్దు, నువ్వు చూపే, నాకు నమ్మకం ఉంది,
చూపించాలంటున్నా వద్దు.
చూపించాలి,
నాకు హండ్రెడ్
అయ్యో
చూపిస్తామేమో, ఈ వీడియో అప్లోడ్
పర్సెంట్ ట్రస్ట్ ఉంది.
చూపించు.
అవుతుంది.
ఆ పాప మీ ఆడపిల్లని
పాపం లేదు, దొరకక దొరకక
నువ్వు ఊరికే
లే
దొరికింది.
మధ్యలో ఎందుకు వస్తున్నావు? మళ్ళీ ఆగు, నేను మళ్ళీ మా కొడుక్కి ఫోన్ చేస్తాను.
దాని మొ దాని మొహం చూడండి పాపం ఎండిపోయిన మొహం.
అవును మొత్తం బాగుంటుంది మొహమే, ఆ మూతే మొడ్లా ఉంటుంది.
ముఖం మొడ్డలా ఉంటది.
బాయ్ मैं कुछ भी गलत नहीं किया भाई, देख ये
బాయ్ మొహల్లా కలా నోట్లా మొడా.
ఆగాగు, ఏడికి పోయి ఇంతసేపు?
ఆ అన్న చెప్పావు నా సర్వనాశనం అయిపో.
బాయ్ మనం మనం చిన్నుకు సపోర్ట్ చేయాలి.
బాయ్ నీకు వీడియో చూపిస్తావు.
అవును
ఇక ఈడ బాయ్ ఒక అమ్మాయి ఒక అమ్మాయికి ముద్దులు పెట్టింది, తర్వాత నిజం ఒప్పుకుంది అమ్మాయి గారు అబ్బాయి అని చెప్పేసి.
నా ఫ్రెండ్ ఆమె, అందుకే
నిన్ను టిల్లుకి తెలిసి ఏమంటే
కానీ పీకుతాడు నన్ను కొట్టడం, వాడిని కొట్టడం
అయ్యా
ఏ పకడ్ ఎక్ బార్ ఎక్ బార్ పకడ్ ఏ పకడ్
పాపం.
ముద్దు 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 గుడు ఏ పప్పి they దేతి హై భాయ్ ఉన్కో. పేరు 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 అడుగు.
అన్ని చందు చందు అంట.
చంద్రేష్ చంద్రేష్ చందాలు అడుక్కోవడమే నేను చేసుకున్నాడు.
పాపం మళ్ళా ఎందుకు అజ్జు
అర్జున్ నా ఫ్రెండ్, ఇలాంటి అన్న కూడా అయిపోతాడు రేపటి.
వద్దన్నది మనం దెంగేద్దాం. మనం ఎక్కడ పోదాం?
బాయ్ ఎవరు కాదు టాయ్ ఫ్రెండ్ ఆడుకుంటాను టాయ్ ఫ్రెండ్
నువ్వు ఫ్రెండా? నువ్వు బాయ్ ఫ్రెండ్ కదా? ఆ చేయి అదేంది, బట్టలేంది, నువ్వేంది, నీ అవతారం ఏంది? ఏమన్నా నేను లవ్ చేస్తుంది,
ఎవరు?
అన్నా
అట్లెట్లా అట్లెట్లా
ముగ్గురు వస్తున్నారు.
రాధిక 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 రాధిక.
చేస్తాడు బాయ్, నేను ఉన్నా రాగా.
ఏ బాయ్ టచ్ చేస్తున్నాడు, టచ్ చెయ్, ఏ టచ్ చేయకు పనుకి
ఆమె వచ్చింది దీనికి టచ్ తెలుసా కదా? అచ్చా రైట్ బాయ్ టోపీ పెట్టుకో. సరే బాయ్ ఆడుదాం ఆట బాయ్.
రే నీకేమైనా అర్థమవుతుంది?
కొత్తది జాకీ బాయ్ బాయ్ పదిహేను వందలు బాయ్.
అన్నా అన్నా నాకు ఫోన్పేలో ఫోన్పేలో ఒక టూ థౌసండ్ నేను ఇక్కడ నుంచి లాగా వెళ్ళిపోతాను.
ఏ పదిహేను వందలు
నేను ఇక్కడ
టూ
ఏ
ఉండను.
థౌసండ్.
నేను కొడతా దెంగి.
ఏ
వాళ్ళ బాయ్ ఫ్రెండ్ దగ్గర పోతుంది.
పోయాక పోయాక
ఆఫ్టర్ ఆల్ డ్రాయర్ పైసలు టూ థౌజండ్.
నా ఫ్రెండ్ ఆయన అంతే.
ఎవరు ఎవరు అంటే నా డ్రాయర్ చూస్తుందంటే నాకు ఆమె మీద ఏమో ఉంది.
నీ డ్రాయర్ పైసలు, నీకు రెండు డ్రాయర్లు ఉంటే నువ్వు చినిగిపోయిన ఒకటి. ఆ రోజు మనం ట్రూత్ అండ్ డేర్ అన్నప్పుడు చూసిన.
ఏంది చూసినావు అంటే నా డ్రాయర్.
గాయస్ మీరు చూసాడు ఎలా చెడ్డి ఖాళీ నా నోట్లో ఇలా పెట్టుకుని ఏ కాదు, Peanut butter.
అని కాదు, పీనట్ బటర్.
మనం దోస్తులం కానీ నన్ను గలీజ్ చేస్తారా మీరు? ఇది కట్ చేద్దాం మనం.
లేదు, కట్ అవ్వదు.
కట్టవు, నీకు కట్టవు,
కాదు కాదు,
ఇది పెట్టినప్పుడు అది కూడా పెట్టాలి.
కట్టవు.
ఏది కట్ అయినా కానీ నువ్వు ముద్దులు ఇచ్చింది
కాదు కాదు, ఇప్పుడు నాకు ఒకటి ఒకటి చెప్పు నాకు.
ఒకటే చెప్తా అయిపో.
చెప్పు. ఇప్పుడు ఆ పిల్ల వేరే పిల్ల వేరే అబ్బాయితో మాట్లాడింది కాబట్టి నీకు గుద్దలా కాలుతుందా?
అంటే నీకేంటి, నీకు ఎందుకు కాలుతుంది?
నీకు కాలుతుంది.
ఎందుకు నువ్వు లవ్ చేస్తున్నావా?
ఒక నిమిషం ముట్టుకో.
నువ్వు లవ్ చేస్తున్నావా?
బాయ్ చేయడుకోపో, కంపులు ఎంత చేయదు ఇప్పుడు.
సో గైస్ ఇదంతా వద్దు.
ఈ వీడియో డిలీట్ అయిపోద్ది హండ్రెడ్ పర్సెంట్.
టిల్లు
కాదు కాదు కాదు,
అవ్వదు అవ్వదు.
టిల్లు గారు ఛాలెంజ్ ఇస్తున్నా.
నువ్వు లవ్ చేస్తున్నావా?
టిల్లు గారు ఎవరు?
అది వదిలేసే బాయ్, నువ్వు వేరే అబ్బాయితో మాట్లాడుతూ నువ్వు గుద్ద కాలుతుంది.
నేనా? నాకు నేను లవ్ చేస్తాను, నేను కామిస్తున్నా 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 నేను.
ఏంటి?
టిల్లు నీకు ఇచ్చేస్తున్నా ఇక ఛాన్స్ తీసుకో
కామిస్తున్నా.
వద్దు వద్దు, ముడి ఊడిసిపోతా టిల్లు.
కదా.